ప్రజల పక్షాన పోరాడేందుకు అసెంబ్లీలో ప్రశ్నించేందుకు తనకు పశ్చిమ నియోజకవర్గ ప్రజలు అవకాశం ఇవ్వాలని ఇండియా కూటమి పశ్చిమ అభ్యర్థి జి కోటేశ్వరరావు కోరారు. సంపన్నులు ఒక పక్క, సామాన్యుడు మరో పక్క పోటీ చేస్తున్న ఈ ఎన్నికల్లో ప్రజలు సామాన్యుడైన తనకే పట్టం కట్టాలని విన్నవించారు. నలభై ఏళ్లుగా ప్రజా సమస్యల పట్ల ఒకే ఎజెండా, ఒకటే జెండా పట్టుకొని పోరాడుతున్నట్లు కోటేశ్వరరావు స్పష్టం చేశారు.
పశ్చిమ నియోజకవర్గం భవానీపురం స్వాతి రోడ్డులో ఇండియా కూటమి పశ్చిమ అభ్యర్థి జి కోటేశ్వరరావు ఎన్నికల ప్రచారంలో భాగంగా రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నేటి సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేసేందుకు వలస పక్షులు విజయవాడ పశ్చిమానికి వచ్చాయని ఎద్దేవా చేశారు. బ్యాంకులకు ఐదు వేల ఏడు వందల కోట్ల మేర ఎగనామం పెట్టిన వ్యక్తి నేడు పశ్చిమం నుండి పోటీ చేస్తున్నాడని అన్నారు. గత నలభై ఏళ్లుగా ఇక్కడే పుట్టి విద్యార్థి దశ నుండి ప్రజల సమస్యలపై ఒకే జెండా ఒకే ఎజెండాతో తాను ప్రయాణిస్తున్నానని అన్నారు. మే పదమూడున జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేస్తున్న తనను ప్రజలు ఆశీర్వదించాలని కోరారు. ఓట్లు అభ్యర్థించే సందర్భంలోనూ కులాల వారీగా వారిని విడదీసి ఓట్లను దండుకోవాలని ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పారు. చైతన్యం కలిగిన విజయవాడ పశ్చిమ ఓటర్లు వారికి ఓటు ద్వారా తగిన బుద్ధి చెప్పాలని పిలుపునిచ్చారు.
నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల ప్రజలకు కూడా ఒక సంకేతం ఇవ్వాలి. డబ్బుతోటే కాదు, పని చేసేటటువంటి వారికి కూడా ప్రజల పట్టం కడతారు, పని చేసేటటువంటి వారికి కూడా ప్రజల అవకాశం కల్పిస్తారు అనేటటువంటి పద్ధతిలో ప్రజలందరూ కూడా ఆలోచించి కంకి గొడవల గుర్తు మీద ఓటు వేయమని చెప్పి ఈ రోజున విజయవాడ నగరానికి వలస పక్షులు వచ్చారు. ఎక్కడి నుంచో వలస పక్షులు వచ్చి ఈ రోజున పోటీ చేస్తున్నటువంటి వారు కాదు, ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగి ఇక్కడే రాజకీయ నాయకులుగా ఎదిగినటువంటి నాకు మీరు ఓటు వేయటం ద్వారా ప్రజల యొక్క సమస్యలు, కొండ ప్రాంతంలో సమస్యలు రియలిస్టిక్గా కొండ కింద నుంచి చివరి వరకు వెళ్ళి ప్రచార ప్రజల్ని కలిశాను, ప్రజల్ని ఓట్లు అభ్యర్థించా, ప్రజలందరూ కూడా సానుకూలంగా స్పందించి ప్రశ్నించేటటువంటి గొంతుగా ఈసారి అసెంబ్లీలో ఉండాలి. ఆ ప్రశ్నించే గొంతుగా సిపిఐ కమ్యూనిస్ట్ పార్టీ నుంచి మీకు అవకాశం ఇస్తామని చెప్పి ప్రజలు చెప్తా ఉన్నారు.